Hi, welcome to Filmibeat. Lady oriented మూవీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్న Nayanthara ఇప్పుడు డోరాగా మన ముందుకు రానుంది. దాస్ రామస్వామి దర్శకత్వంలో హారర్ స్టోరీగా ఈ సినిమా తెరకెక్కుతుంది. డోరా అనే ఇంట్రెస్టింగ్ టైటిల్తో ఈ సినిమాలో Nayanthara టైటిల్ రోల్నే ప్లే చేస్తుంది. హర్షిత్ ఉత్తమన్, తంబి రామయ్య, తరుణ్ సాట్రియా తదితరులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది. అయితే ఫిబ్రవరి 17న తమిళ్లో రిలీజ్ అయిన Dora Trailer YouTube లో హల్చల్ చేస్తుంది. కేవలం 3 రోజుల్లో 15,35,000కి పైగా వ్యూవర్షిప్ని సొంతం చేసుకుని Trending వీడియోల్లో టాప్ 5లో ఉంది. గ్లామరస్ రోల్స్ మాత్రమే చేయకుండా ఇలా తనకు నచ్చిన స్టోరీస్కే ముందు ప్రాధాన్యతనిస్తుంది నయన్. ఇంతకుముందు వచ్చిన మాయా, కాష్మోరా, పుతియా నియమం, అనామిక లాంటి సినిమాల్లో తనకు ఇంపార్టెన్స్ ఉండే పాత్రలను ఎంచుకుంటూ విజయాలని సొంతం చేసుకుంటుంది నయన్. ఇప్పుడు డోరా సినిమా ట్రైలర్తోనే భారీ అంచనాలను క్రియేట్ చేసింది. ఏమైనా డోరా ట్రైలర్కి ఇన్ని వ్యూస్ రావడంతో నయన్ ఫ్యాన్స్ ఆనందంలో ఉన్నారు. ఇక ఈ సినిమా తెలుగు ట్రైలర్ ఎప్పుడు విడుదలవుతుందో అని తెలుగు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Thanks for watching Filmibeat. Like it, share it. For more updates, please subscribe.